ఏమన్నా తెచ్చావా?
ఏందలా ఇయ్యకూడదంట.
అది తింటున్నట్టుని వచ్చేస్తా, లేకపోతే ఏమన్నా దానివల్ల
ఇగో పిల్ల ఉన్నది అక్కడ, పిల్ల పిల్లకి పిల్ల
దాని పిల్ల కావాలా, దాని పిల్లే కావాలా.
కదా, దాని పిల్లనా? దాంట్లో వచ్చి.
ఇది ఏందో కామెంట్లలో చెప్పండి. అట్టా చూస్తే జింకలాగా ఉంది, కానీ జింక కాదు, కొమ్ములు లేదు, కానీ జింక కంటే కూడా హైట్గా ఉంది. ఏంది ఇది? కామెంట్లలో చెప్పండి. అది చెప్తుంది, దాని పేరు ఏందని చెప్తుంది. అది ఎట్లా అరుస్తుందో తెలీదు, ఎట్ట మాట్లాడుతుందో తెలియదు. అమ్మిడికి దగ్గరకైతే పోకూడదు. ఇక్కడ ఏంటంటే తిరుమలలో ఇక్కడ వన్యప్రాణులకు అలాగే జంతువులకు మన చేతుల ద్వారా ఏమి ఇవ్వకూడదు. ఇస్తే అది తినడానికే వస్తాయి దగ్గరికి, తినడానికి వచ్చినట్టుకు వచ్చి మన మీద కూడా అటాక్ చేయొచ్చు. దానివల్ల చాలా సేఫ్టీగా ఉండాలి. ఎంజాయ్ లైఫ్ పండుగ. అమ్మి అమ్మిడికి వచ్చినప్పుడు గుమ్ముగా
ఇప్పుడు.
అది ఏమైనా ఇబ్బంది పెడతారనేసి ఎత్తుకుని ఎత్తుకుని పోయి అంటుంది అది పైన.